దివంగత నేత కింజారపు ఎర్రన్నాయుడు వర్ధంతి సందర్భంగా మంత్రి నారా లోకేష్ నివాళులర్పించారు. కేంద్ర మంత్రి ఎర్రన్నాయుడు ఉత్తరాంధ్ర అభివృద్ధితో పాటు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం చివరి శ్వాస వరకు కృషి చేశారన్నారు. రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకొని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని ట్వీట్ చేశారని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఎర్రన్నాయుడు వర్ధంతి సందర్భంగా దేశానికి రాష్ట్రానికి అందించిన సేవలను స్మరించుకుందామని నారా లోకేష్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క మంది ఐపీఎస్ అధికారులు బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న పలువురు అధికారులకు పోస్టింగులు లభించగా మరికొందరి బదిలీ అయ్యారు. ఈ బదిలీల్లో పలు కీలక విభాగాలు.